IPL 2025లో భాగంగా ముంబైలోని వాంఖడే స్టేడియం వేదికగా ముంబై ఢిల్లీ జట్ల మధ్య 63వ IPL మ్యాచ్ జరిగింది. ముంబైలో భారీ వర్ష సూచనలు ఉండడంతో ఈ మ్యాచ్ సజావుగా సాగుతుందా లేక రద్దవుతుందా అనే అనుమానాలు భారీగా నెలకొన్నాయి. కానీ వరుణదేవుడు కరుణించడంతో మ్యాచ్ అయితే సజావుగా సాగింది. ఇక ఈ మ్యాచ్లో ముంబై జట్టు అన్ని విభాగాల్లో కూడా అద్భుతంగా రాణించి ఢిల్లీ జట్టును ఎక్కడా కూడా కోలుకునే అవకాశం ఇవ్వకుండా అదరగొట్టి ఢిల్లీ జట్టు ప్లే ఆఫ్స్ అవకాశాలు సమాధి చేసింది. ప్లే ఆఫ్స్ రేసులో నిలవాలి అంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఢిల్లీ జట్టు అస్త్ర సన్యాసం చేసి ప్లే ఆఫ్స్ రేసు నుండి వైదొలిగి ముంబై జట్టుకు ప్లే ఆఫ్స్లో 4వ స్థానాన్ని కట్టబెట్టింది. ఇదే క్రమంలో ముంబై జట్టు అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. IPL చరిత్రలో అత్యధిక సార్లు ప్లే ఆఫ్స్కి చేరిన జట్ల జాబితాలో 11 సార్లతో రెండవ స్థానంలో నిలిచింది. 12 సార్లతో చెన్నై మొదటి స్థానంలో ఉంది. ముంబై జట్టు తరపున మొదట బ్యాటింగ్లో Suryakumar Yadav సూపర్ బ్యాటింగ్తో ఆకట్టుకోగా అతడికి నమన్ ధీర్ కూడా చక్కటి సహకారాన్ని అందించాడు. దీంతో 150 పరుగులలోపే ఆలౌట్ అవుతుందనుకున్న ముంబై జట్టు ఊహించని విధంగా 180 పరుగులు సాధించగలిగింది. ఆ తర్వాత ముంబై బౌలర్లు అత్యంత కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి ఢిల్లీ జట్టు బ్యాటర్ల భరతం పట్టారు. ముంబై బౌలర్ల ధాటికి ఢిల్లీ బ్యాటర్లు ఎవరూ కూడా లక్ష్యాన్ని ఛేదించేలా కనిపించలేదు. ముఖ్యంగా బుమ్రా, శాంట్నర్ చెరొక 3 వికెట్లు పడగొట్టి టాప్ క్లాస్ బౌలింగ్తో ఢిల్లీ జట్టు భరతం పట్టారు. దీంతో ముంబై జట్టు ఈ మ్యాచ్లో 59 పరుగుల తేడాతో భారీ విజయాన్ని అందుకుంది. అలా వాంఖడే గడ్డ మా అడ్డా అని ముంబై మరోసారి నిరూపించింది. ఇక ఢిల్లీ జట్టు అడుగడుగునా తప్పులు చేస్తూ వాళ్ల గొయ్యి వాళ్లే తవ్వుకున్నారు. ఈ సీజన్లో దుష్మన్ చమీరా అత్యంత దరిద్రంగా బౌలింగ్ చేస్తున్నా అతన్ని జట్టులోనే కొనసాగించారు. నటరాజన్ పర్వాలేదనిపించేలా బౌలింగ్ చేస్తున్నా అతన్ని పక్కన పెట్టారు. ఈ మ్యాచ్లో ఆరంభంలో బాగా బౌలింగ్ చేసిన ఢిల్లీ బౌలర్లు డెత్ ఓవర్ల దగ్గరికి వచ్చేసరికి పూర్తిగా చేతులెత్తేశారు. ఈ మ్యాచ్లో ముంబై జట్టు ఇన్నింగ్స్లో చివరి 2 ఓవర్లలో ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా 48 పరుగులు సాధించగలిగింది. ఇక్కడే ఢిల్లీ కొంప మునిగింది. దీన్ని బట్టి ఢిల్లీ బౌలర్లు డెత్ ఓవర్లలో ఎంత ఘోరంగా బౌలింగ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. ముంబై జట్టు తమ IPL చరిత్రలో చివరి 2 ఓవర్లలో అత్యధిక పరుగులు చేసిన రికార్డులను పరిశీలిస్తే గతంలో 2024లో ఇదే ఢిల్లీ జట్టుపై 51 పరుగులు చేసిన ముంబై ఈ రోజు మ్యాచ్లో చివరి 2 ఓవర్లలో 48 పరుగులు చేసి మళ్లీ ఢిల్లీ జట్టుపైనే రెండో రికార్డును కూడా నెలకొల్పింది. ఇక ఈ సీజన్లో ఢిల్లీ బ్యాటర్లు చాలా అధ్వానంగా బ్యాటింగ్ చేస్తున్నారు. ఈ రోజు మ్యాచ్లో కూడా అదే రిపీట్ అయింది. కేఎల్ రాహుల్ మినహా ఎవరూ స్థిరంగా బ్యాటింగ్ చేయలేదు. అందుకే ఈరోజు కేఎల్ రాహుల్ అవుట్ అయిన మరుక్షణమే ఢిల్లీ ఓటమి ఖాయమైంది. ఇక పాయింట్స్ టేబుల్ విషయానికి వస్తే ఈ మ్యాచ్ ముందు వరకు ముంబై జట్టు 14 పాయింట్స్తో 4వ స్థానంలో ఉండగా ఢిల్లీ జట్టు 13 పాయింట్స్తో 5వ స్థానంలో ఉండేది. అయితే ఈ మ్యాచ్లో గెలవడం ద్వారా ముంబై జట్టు 16 పాయింట్స్ సాధించి ప్లే ఆఫ్స్కు చేరిన 4వ జట్టుగా నిలిచింది. అదే సమయంలో ఢిల్లీ జట్టు ఇంత కీలక మ్యాచ్లో ఓటమి పాలై ప్లే ఆఫ్స్ అవకాశాలను సమాధి చేసుకుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో టాప్ 1 కోసం గుజరాత్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, పంజాబ్ జట్లకు మాత్రమే మొదటి స్థానానికి చేరుకునే అవకాశం ఉంది. ముంబై జట్టుకు మాత్రం మొదటి స్థానానికి చేరే అవకాశం ఏమాత్రం లేదు. ఆ జట్టు 3 లేదా 4వ స్థానంతో సరిపెట్టుకోవాల్సి ఉంటుంది.
టాస్ గెలిచిన ఢిల్లీ జట్టు మొదట బౌలింగ్ చేయాలని నిశ్చయించుకుంది. ఈ రోజు ఢిల్లీ జట్టుకు అక్షర్ పటేల్ గాయం కారణంగా దూరమవడంతో అతని స్థానంలో డూప్లెసిస్ కెప్టెన్గా వ్యవహరించాడు. బ్యాటింగ్కు దిగిన ముంబై జట్టుకు అదిరిపోయే ఆరంభమైతే లభించలేదు. ఓపెనర్ రోహిత్ శర్మ కేవలం 5 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఓపెనర్ రియాన్ రికెల్టన్ 18 బంతుల్లో 25 పరుగులు చేసి పర్వాలేదు అనిపించగా, Will Jacks 13 బంతుల్లో 21 పరుగులు చేశాడు. అయితే వీరిద్దరూ కూడా 10 పరుగుల వ్యవధిలో అవుట్ అయిపోయారు. దీంతో ముంబై జట్టు 58 పరుగులకే 3 వికెట్లను కోల్పోయింది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ముంబై మిడిల్ ఆర్డర్ ఎంతో కీలకంగా వ్యవహరించింది. Suryakumar Yadav, తిలక్ వర్మ మధ్య ఓవర్లలో మరీ వేగంగా బ్యాటింగ్ చేయకుండా స్థిరంగా బ్యాటింగ్ చేస్తూ మధ్య ఓవర్లలో పరుగులు రాబట్టడానికి ప్రయత్నించారు. ముంబై బ్యాటర్ల ఆట తీరు చూసిన తర్వాత పిచ్ బ్యాటింగ్కు మరీ అంత అనుకూలించడం లేదు అని మాత్రం అనిపించింది. సూర్య, తిలక్ ఇద్దరూ కలిసి నాలుగో వికెట్కు 55 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పిన తర్వాత 27 బంతుల్లో 27 పరుగులు చేసిన తిలక్ వర్మ ముఖేష్ కుమార్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక ఈ సీజన్లో పెద్దగా ఫామ్లో కనపడని హార్దిక్ పాండ్యా ఈ మ్యాచ్లో కూడా తీవ్రంగా నిరాశపరిచాడు. ఆరో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన హార్దిక్ పాండ్యా కేవలం 3 పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ చేరాడు. దీంతో డెత్ ఓవర్లలో స్కోర్ బోర్డును పరుగెత్తించాల్సిన బాధ్యత Suryakumar Yadav, నమన్ ధీర్లపై పడింది. ఒకవైపు వికెట్లు పడుతున్నా క్లిష్టమైన పిచ్పై పరుగులు చేస్తూ దూసుకుపోయిన Suryakumar Yadav 36 బంతుల్లో అర్ధ సెంచరీ అందుకుని ముంబై జట్టుని కీలక సమయంలో ఆదుకున్నాడు. దీంతో ముంబై జట్టు 150 పరుగుల మార్కును విజయవంతంగా దాటగలిగింది. అతడికి నమన్ ధీర్ కూడా చక్కటి సహకారాన్ని అందించాడు. ఇక ముఖేష్ కుమార్ వేసిన 19వ ఓవర్లో సూర్యకుమార్, నమన్ ధీర్ ఇద్దరూ కలిసి ఏకంగా 27 పరుగులు రాబట్టారు. దీంతో ముంబై స్కోరు అమాంతం పెరిగిపోయింది. ఇక దుష్మంత్ చమీరా వేసిన 20వ ఓవర్లో Suryakumar Yadav జూలు విదిల్చిన సింహంలా సిక్సర్లు, బౌండరీలతో విరుచుకుపడి ఏకంగా 21 పరుగులు రాబట్టాడు. ఇన్నింగ్స్ ముగిసే సమయానికి Suryakumar Yadav 43 బంతుల్లో 170 స్ట్రైక్ రేట్తో 73 పరుగులు, నమన్ ధీర్ 8 బంతులకు గాను 300 స్ట్రైక్ రేట్తో 24 పరుగులు చేసి మెరుపులు మెరిపించి అజేయంగా నిలిచారు. దీంతో ముంబై జట్టు 20 ఓవర్లకు గాను 5 వికెట్లు నష్టపోయి 180 పరుగుల స్కోరు చేయగలిగింది. ఢిల్లీ బౌలర్లలో ముఖేష్ కుమార్ 2 వికెట్లు పడగొట్టగా దుష్మంత్ చమీరా, ముస్తఫిజుర్ రెహమాన్, కుల్దీప్ యాదవ్ చెరొక వికెట్ దక్కించుకున్నారు. 181 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ జట్టు ఆరంభం నుండి కూడా తడబడుతూనే ఇన్నింగ్స్ను ప్రారంభించింది. ఓపెనర్ డూప్లెసిస్ కేవలం 6 పరుగులు మాత్రమే చేసి అవుటవగా అద్భుత ఫామ్లో ఉన్న కేఎల్ రాహుల్ ఇంత కీలకమైన మ్యాచ్లో కేవలం 11 పరుగులు చేసి వెనుదిరిగాడు. ఈ షాక్ నుండి తేరుకోకముందే వన్ డౌన్ బ్యాటర్ అభిషేక్ పోరెల్ 6 పరుగులకు అవుటయ్యాడు. దీంతో ఢిల్లీ జట్టు 27 పరుగులకే 3 వికెట్లను కోల్పోయింది. పవర్ ప్లే ముగిసేలోపే ఢిల్లీ జట్టు ఓటమి ఖాయమైంది. పవర్ ప్లేలోనే 3 వికెట్లు కోల్పోయినా కూడా మెరుపులు మెరిపించడానికి ప్రయత్నించిన విప్రజ్ నిగమ్ 11 బంతుల్లో 20 పరుగులు చేసి అవుటయ్యాడు. ఆ తర్వాత స్టబ్స్ ఏమన్నా ఆదుకుంటాడేమో అనుకుంటే అతడు కేవలం 2 పరుగులు మాత్రమే చేసి బుమ్రా బౌలింగ్లో అవుటయ్యాడు.
ఇక నాలుగవ స్థానంలో వచ్చిన సమీర్ రిజ్వీ కొద్దిసేపు ఒంటరి పోరాటం చేసి 39 పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. ఇలా క్రమం తప్పకుండా ఢిల్లీ బ్యాటర్లను ముంబై బౌలర్లు అవుట్ చేయడంతో ఢిల్లీ జట్టు ఓటమి అనివార్యమైంది. ఇక మిగిలిన బ్యాటర్స్లో అశుతోష్ శర్మ 18 పరుగులు, మాధవ్ తివారీ 3 పరుగులు, కుల్దీప్ యాదవ్ 7 పరుగులు, చమీరా 8 పరుగులు చేశారు. దీంతో ఢిల్లీ జట్టు 121 పరుగుల వద్ద ఆలౌట్ అయింది. ముంబై బౌలర్లలో శాంట్నర్, బుమ్రా చెరొక 3 వికెట్లు దక్కించుకోగా మిగిలిన అందరు బౌలర్లు చెరొక వికెట్ దక్కించుకున్నారు. అలా ఈ మ్యాచ్లో ఢిల్లీపై ముంబై అద్భుత విజయాన్ని నమోదు చేసి ప్లే ఆఫ్స్కు చేరుకుంది.